దేవుని నామానికి వందనాలండి. ఇక్కడికి చేరిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఒక మొదటి రోజు మంచి సాక్ష్యాన్ని మనం విన్నందుకు దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు. ఎలాంటి మనిషినైనా సరే దేవుని ఆయన సమక్షంలో మోకాళ్ళు, ఆయన సన్నిధిలో మోకాళ్ళు వంచే వరకు ఎలాంటి కఠోరమైన వాళ్ళనైనా సరే దేవునికి మార్చగలిగే శక్తి ఉంది కాబట్టి ఆయన మన రక్షకుడు. మన రక్షకుడైన యేసుని మనము అనుక్షణము మనము ఆరాధించుకుని స్తుతించి గనపరిచే వాళ్ళముగా ఉండాలి. ఎలాంటి ఘోరమైన స్థితిలో ఉన్నా సరే మనని నరకములో పడవేయటానికి ఆయనకి ఇష్టం ఉండదు. ఎన్ని బాధలైనా పెట్టి ఎంత మనుషులు మారి అయినా సరే మనము ఆయన రాజ్యంలో ఉండటానికి ఆయన మన కొరకు తన చివరి రక్తం పొట్టును కూడా విడిచారనమాట. అలాంటి గొప్ప సాక్ష్యాన్ని ఈరోజు ఎలాంటి కఠోర పరిస్థితుల్లో ఉండి తను చనిపోయే స్థితిలో కూడా పాపిగా మరణించడం ఆయనకి ఇష్టం లేక అక్కడ కూడా వెనక్కి లాగారనమాట. అలాగే మనము నిత్య నరకాగ్నిలో పట్టడానికి మనము సిద్ధపడుతున్నప్పుడు ఆయన తన శ్రమనంతా రక్త బిందువుతో వీడ్చి ఆయన చెయ్యి పట్టి మన పైకి లాగుతారు. అది ఆయనకున్న ఇదనమాట. అందుకని ఆయన మహిమకు ఘనతకు ఆయన అర్హుడు అనమాట. నాకు ఎందుకున్న పాట అయితే రాదు కానీ ఇది రెండు చరణాలు పాడాలని అనుకుంటున్నాను. బిడ్డలు సహకరించండి దానికి. ఓకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, మహిమ ఘనతకు అర్హుడవు.
నీవే నా దైవమా. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా యీరే లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును. యెహోవా రాఫా. ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా ప్రభువ, కృపగల మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ రోజు ప్రభువ మొదటి రోజు ఈ కూటములు నిర్వర్తించి ఉంటుండగా ప్రభువ, మొదటి రోజు మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినందుకు నీకు వందనాలు ప్రభువ. మంచి సాక్ష్యాన్ని మేము వినగలిగే కృప మాకు ఇచ్చావు నాయన, నీకు వందనాలు ప్రభువ. ఆ బిడ్డని నువ్వు దీవించండి ప్రభువ. మరి ఎక్కడా కూడా ప్రభువ బిడ్డ తప్పిపోకుండా ప్రభువ నువ్వు చెయ్యి పట్టుకుని బిడ్డను నడిపించడానికి కావాల్సిన కృపను దయచేయండి నాయన. అలాగే తండ్రి, ఇప్పుడు ఈ వాక్యంలోనికి మేము వెళ్తుండగా ప్రభువ, మేము కాదు కానీ ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తితో మేము ఈ వాక్యంను మేము చెప్పటానికి కావాల్సిన కృపను మాకు దయచేయమని, నీ ఆత్మతో నన్ను నింపమని తండ్రి, ఈ మనవులన్నింటినీ మన నాథుడైన యేసుక్రీస్తు నామం ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నేను పోయిన సంవత్సరం కూడా ఈ మీటింగ్కి వచ్చాను. ఇప్పుడు ఇది 7వ బూరధ్వని పండుగలు, అంటే 7 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి అన్నమాట. నేను పోయిన సంవత్సరం అంటే 6వ వార్షికోత్సవానికి వచ్చాను. దేవుని కృప, దేవుని దయ ఉండి ఈ సంవత్సరం కూడా రాగలిగినందుకు దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ బూరధ్వని అంటే ఇది ఇశ్రాయేలీలు జరుపుకునే 7 పండుగల్లో బూరధ్వని పండుగ 5వ పండుగ. తెలుసు కదా మీకు ఏమ్మా? బూరధ్వని పండుగ అంటే అది 5వ పండుగ అనమాట. ఎందుకు అంటే ఈ బూరధ్వని పండుగ జరిగేది సంఘాన్ని అంతటిని సమకూర్చి మనము సిద్ధపాటు జరగటానికి ఒక స్తుతి ఆరాధన అనమాట ఇది.
ఈ పేరు పెట్టడం కూడా మరి పాస్టర్ గారు చైతన్య మరి ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ నాకున్న అవగాహనతో నేను ఈ మాట చెప్తున్నాను అనమాట. మిమ్మల్ని సంఘాన్ని సిద్ధపరచడానికి ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు మనము ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు, ఏ స్థితిలో మనము దేవుని ఎదుర్కొంటానికి మనం సిద్ధపడటానికి. కాబట్టి ఇలాంటి కూటాలు పెట్టుకుని సంఘము సిద్ధపడాలి, మనము అందరము సిద్ధపడాలి. ఆయన రాకడ కోసం మనం ఎదురు చూడాలి, ఆయన రాకడలో ఎత్తబడాలి. ఆయన రాకడలో మనం ఆయన ఎదుర్కొనే వాళ్ళంగానే మనం ఉండాలి తప్పితే మనము విడిచిపెట్టే వారంగా మనం ఉండకూడదు. ఆయన మన తెసలోనిక మొదటి అధ్యాయంలో కడబూర మ్రోగగాని రెప్పపాటు కాలంలో, ఎక్కువ టైం కూడా ఉండదు, ఆయన ఎప్పుడో వస్తాడు, ఎంతో తీరిగ్గా మనం ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ సర్ది పెట్టుకుని వెళ్దాము. ఆ వచనం ఒకసారి చదవండి అమ్మా. మొదటి తెసలోనిక 4వ అధ్యాయము 16 వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగవచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఈ వచనం చూస్తుంటే మనకు దేవుడు ఎలా చెప్తున్నాడంటే, కడబూర ఊదినప్పుడు రెప్పపాటు కాలంలో, రెప్పపాటు, ఇంకా మనం అన్ని సర్దుకోవాలి, ఇక్కడ ఇవన్నీ చూసుకోవాలి అని కాదు, ఒక్క నిమిషం కన్ను మూసి తెరిచే లోపు ఆయన రాకల్లో ఎత్తబడే వాళ్ళంగా ఉంటారనమాట. ఎత్తబడటానికి మనకున్న అర్హతలు ఏంటంటే, మనకున్న అర్హతలు మనం ఇక్కడ సిద్ధపాటు చేసుకుని ఉండాలి. అంతేగాని మనం ఇంకా ఏమి సిద్ధపాటు లేకోకుండా మనము ఆయన రాకడ కోసం ఎదురు చూస్తే మనకేమి ఉపయోగం ఉండదు. అక్కడ రెండు గుంపులుగా ఆ రెప్పపాటు కాలంలోని రెండు గుంపులుగా డివైడ్ అయిపోతాం అనమాట. ఎత్తబడే సంఘము, విడిచిపెట్టే గుంపు, రెండు అక్కడే. ఎంతో టైం కూడా తీసుకోదు, ఒక్క సెకను మనం ఇలా కన్ను మూసి కన్ను తెరిచేలోపు. అలాంటప్పుడు మనము ఏ గుంపులో ఉన్నాము? ఎత్తబడే గుంపులోకి ఉండటానికి మనం సిద్ధపడుతున్నామా, లేకపోతే ఇక్కడే విడిచిపెట్టే వారంగానే ఉండి విడిచిపెట్టే వారికి బహుశ్రమ, విడవబడట బహుఘోరం. మనం పాట కూడా ఉంది కదా, ఒక వచనం పాడండి అది.
విడవబడుట బహుఘోరం, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మీ తేజుడు రమ్యమైన దేవుడు రాజుగా వచ్చుచున్నాడు. ఆయన రారాజుగా వస్తున్నాడు, మామూలుగా కాదు, గర్జించు సింహము వలె వస్తున్నాడు. మొదటి రాకడలో ఆయన వచ్చినప్పుడు మానవ రూపంలో మనలను రక్షించడానికి వచ్చేటప్పుడు అది మొదటి రాకడ. ఎక్కడో దేవుని సింహాసనము కుడి వైపున కూర్చుండాల్సిన దేవుడు మన కోసము మనల్ని రక్షించడానికి మానవ రూపము దాల్చి తల్లి కన్య మరియ గర్భమున పరిశుద్ధాత్మ శక్తితో జన్మించి మనను రక్షించడానికి మొదటి రాకడలో మానవ రూపంగా వచ్చాడనమాట. ఇప్పుడు రెండో రాకడలో అలా కాదు, గర్జించు సింహము వలె. మనకి ఇక్కడ తెలిసింది, ఇక్కడ మనకి బైబిల్లో కూడా వచ్చిన ముందది గర్జించు సింహము వలె వస్తున్నాడు. వచ్చినప్పుడు మనము ఆయన రాకడికి ఎలా సిద్ధంగా ఉండాలన్నమాట. మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలంటే, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు మనం అన్ని ప్రార్థనలు చేస్తాము, ఉపవాసాలు చేస్తాము, మనం అన్ని ప్రతిరోజు మనము చర్చికి వెళ్తున్నాంలే మనకేముంది అనుకుంటాము. కానీ ఉపవాసం ప్రార్థన ఉపవాసంతో ఉన్నప్పుడు మనము ఒక రోజుని వారంలో ఒక రోజునైనా మనము ప్రతిష్ఠించుకోవాలి. ఉపవాసం దినం కోసం ప్రతిష్ఠించుకొని దాని ప్రకారం ఉపవాసం ఉండడం అంటే మనము తిండి మానేయటము, ఇది భోజనము, టిఫిన్లు ఇవన్నీ మానేయటం కాదు. దేవునికి మనం ఎంత దగ్గరగా ఉన్నాము అన్నది. ఆ రోజు మనము ఏదన్నా తిన్నా సరే, ఏదన్నా వాటర్గా తీసుకున్నా సరే, దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాము. దేవునికి దగ్గరగా ఉంటేనే మనం చేసే నడవడిక ఆయనకి దగ్గరగా ఉండాలి, మన హృదయం ఆయనకి దగ్గరగా ఉండాలి, మన పద్ధతిలో ఆయనకి దగ్గరగా ఉండాలి. అలాగని ఏమీ లేకుండా మనం ఏదో ఉపవాసం చేసేస్తున్నాము, మనం ప్రతిరోజు ప్రతి శుక్రవారం మనం చక్కగా చర్చికి వెళ్తున్నాము, మనకేంటి అనుకుంటాక లేదు. మనం ఉపవాసం ఉండి మన జీవితాన్ని మార్చుకోకపోతే అది వ్యర్థమైన ఇదనమాట. అలా కాకుండా మనము అన్నిటికీ దేవుని యందు ఎంతో నమ్మిక గలవారంగా ఉండాలి, దేవుని యందు విశ్వాసం గలవారిగా ఉండాలి. దేవుని యందు ఎంత కృప, ఆయన కృప మన మీద ఉంటేనే మనం ఈరోజు ఇంత క్షేమంగా సురక్షితంగా ఉన్నాము. ఎంతోమంది కరోనాలో చనిపోయారు, మనం ఉన్నామంటే దేవుని కృప అది. దేవుని కృప ఉంటేనే మనం ఈ రోజు ఇక్కడ ఉండగలిగాము. దేవుని కృప ఉంటేనే ఈ క్షణము ఈ మీటింగ్లో మనం ఉండగలిగాము. నేనైనా సరే ఇక్కడ నిలబడి మాట్లాడటానికి దేవుని కృప ఉంటేనే నిలబడగలిగాను. ఆయన ప్రణాళికలో మనం ఉండాలి ఎప్పుడు కూడా. మన జీవితంలో ఆయన ప్రణాళిక ఏమైంది, ఆయన చిత్త ప్రకారం మనం జీవించే వారంగా ఉండాలి. కానీ మన సొంత ఆలోచనలు, మన సొంత ఇది ఏమి కూడా పనికిరావు అనమాట. ఎలాంటి అవిశ్వాసినైనా సరే ఆయన మార్గములోనికి, ఆయన సన్నిధిలోనికి మనము వెళ్ళటానికి ఆయన ఎంతగానో శ్రమపడ్డాడు. ఎంతగానో మన కోసం మన పాప భారము ఆయన భుజం మీద మోసుకుని కల్వరి కొండలో ఆయన సిలువ మీద, అది అర్హత లేని మరణానికి, అర్హత లేని సిలువకి ఒక మన కోసం అనేసి ఆయన దానికి ఒక రక్షణ కలిగించి దానికి ఎంతో ఘనతను తెప్పించే ఘనత మన దేవునికి ఉందన్నమాట. ఆయన ఆ సిలువ మీద మరణించబట్టి ఆ సిలువకి అంత ఘనత వచ్చింది. లేకపోతే అంతవరకు అది ఆ సిలువ ఏంటంటే దొంగలకి, ఇంకా ఏదో నేరాలు చేసే వాళ్ళకి దాని మీద వేసే సిలువ. మన కోసం ఆయన భుజము మీద మన పాప భారం మోసాడనమాట. సిలువను మోసి మన కోసం ఆయన మనోరక్షణలో ఉండాలని, మనము నిత్య జీవంలో, నిత్య రాజ్యంలో మనము ఉండాలనే ఉద్దేశంతో ఆయన తన యవ్వన రక్తాన్ని మన కోసం చిందించాడు. యవ్వన రక్తాన్ని మన కోసం చిందించి ఒక్క రక్తపు బొట్టు కూడా శరీరంలో లేకుండా సిలువ మరణము పొంది మళ్ళీ రక్షించాడనమాట. అలాంటి దేవునికి హృదయపూర్వకంగా, హృదయంతో, పూర్ణ హృదయము, పూర్ణ ఆత్మతో మనము ఆయన్ని ఆరాధించేవారంగా ఉండాలి. అది కాకుండా మనము మనకు దేవుడు ఎన్ని మేలులు చేసినా సరే వీర నొల్లని ప్రజల్లాగానే ఉంటున్నాము. అలనాడు మోషే గారు ఐగుప్తు బానిసత్వము నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకొచ్చినప్పుడు ఎన్నో మేలు చేశారు. ఈయన వాళ్ళు కావాల్సినవన్నీ వాళ్ళు ఏ అడుగుతున్నా సరే దేవుని దగ్గర పొందుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు, అన్నీ వాళ్ళకి అన్నీ మంచిగానే చేస్తున్నా సరే ఎక్కడికో చోట ఆ మోషే మీద గొనుగుతూనే ఉంటున్నారు. విననోళ్ళ జన్మలాగానే అక్కడ ఉన్నారనమాట. ఎన్నో అద్భుతాలు చూశారు. ఎర్ర సముద్రం చీల్చబట్టం చూశారు. దానిలో నుంచి ప్రయాణం చేసి వచ్చారు. వచ్చి సూర్యారణ్యంలో ఒక 3 రోజులు తిరిగి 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 తాగడానికి నీళ్ళు లేవు వాళ్ళకి. నీళ్ళు లేనప్పుడు ఏంటి, అక్కడ ఒక దగ్గర నీళ్లు తాగుతుంటే అది చేదుగా ఉంది. మారా అనుభవంలోకి అదే మన జీవితాలు కూడా ఏంటంటే మనం ఏమైనా మనం పొందలేము అనుకున్నామంటే అనుకుంటాం, అయ్యో అసలు నాకు దేవుడు ఏం చేశాడు, నాకేం చేశాడు, ఏం చేయలేదు, ఇలాగే అనుకుంటాం తప్పితే మన కోసం ఆయన చేసిన త్యాగాన్ని అసలు మనం గుర్తుపెట్టుకోము. ఏదన్నా ఒక చిన్న పని చేయకపోతే మన జీవితంలో చేయలేదు, మనకి చేయలేదు, ఆ దేవుడు ఏం చేశాడు అలా ఆయన్ని క్వశ్చనించే వరంగానే ఉన్నాం తప్పితే మనము అసలు ఆయన త్యాగాన్ని, ఆయన మన కోసము పెట్టిన సిలువ మరణాన్ని మనం ఏనాడు కూడా గుర్తు చేసుకోమన్నమాట. అలాగే వీళ్ళు కూడా సూరు అరణ్యంలోనికి 3 రోజులు తిరిగినప్పుడు వాళ్ళకి తాగటానికి మంచినీళ్ళు కూడా లేవు. ఎక్కడ ఒక పెద్ద ఇది వాగులాగా ఉంటే అక్కడికి వెళ్ళి తాగుదామని పెట్టుకునేటప్పటికి, నోట్లో పెట్టుకునేటప్పటికి చేదుగా ఉంది. చేదుగా ఉండేటప్పటికి మమ్మల్ని చంపటానికి ఇక్కడికి తీసుకొచ్చావు, మమ్మల్ని మాకు నీళ్లు లేకోకుండా చేయటానికి ఇక్కడ తీసుకొచ్చావు అని మళ్ళీ ఆయన మీద సనగటం మొదలుపెట్టారు. అప్పుడు యెహోవా దేవుని సన్నిధిలో మోషే గారు మోకాళ్ళు ఊని ప్రార్థన చేసినప్పుడు ఆ చెట్టు కొమ్మని దానిలో వేస్తే మధురముగా మారుతుంది అనేటప్పటికీ, అలాగే దేవుని చెప్పిన మాట విని ఆ కొమ్మని దానిలో వేయటం, ఆ వాటరు తీయగా ఉండి వీళ్ళు తాగటం, అలాగే అదనమాట. మారా అనుభవంలోని నుంచి మధురమైన అనుభవంలోనికి మన జీవితాలు కూడా అంతే. ఎన్ని బాధలు కష్టాలు అవన్నీ ఉన్నా సరే దేవుడు మనల్ని ఒక మంచి అనుభవంలోనికి మనం తీసుకొస్తాడు. మన ఒక బిడ్డలుగా ఆయన రాజ్యంలో మనం ఉండటానికి ఆయన సిద్ధపాటు చేస్తాడు. అస్తమాను ఆయన మీద మనం సనిగేవారిగా గొణిగేవారిగానే ఉంటున్నాము. అలాంటి స్థితి నుంచి మనము తప్పించబడాలి. అలాంటి స్థితిలో మనం ఉండకూడదు. దేవుని మన కోసం చేసిన అన్నీ మనం గుర్తుపెట్టుకొని ఆయన త్యాగాలు మనం ఎన్నటికీ కూడా ఆయన వెలలేని మనల్ని వెలపెట్టి ఆయన రక్తంతో మనల్ని కొనుక్కున్నప్పుడు మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. మనము ఆయన్ని ఇతరులకు కూడా ఆయన గురించి మనము తెలియని వాళ్ళకి చెప్పాలి. స్వార్థ ఒక విషయమైన వ్యర్థంగా మనం సమయము పోనీయకోకుండా ఒక మనకి ఉన్న సమయంలోనే మనకు తెలిసిన వాక్యాన్ని ఇతరులకి చెప్పే వారంగా మనం ఉండాలి. రక్షణ సువార్తను ప్రతి ఒక్కరికి అందించే వాళ్ళుగా మనం ఉండాలి. ఇప్పుడు ఆల్ నైట్ ప్రేయర్లు అని పెడతారు, నైట్ అంతా ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తారు. అప్పుడు మనం దేవుని శక్తిని మీటింగుల ద్వారా రక్షణ పొందాలి, ఎవరన్నా రక్షణ పొందాలి అన్న తాపత్రయం అనమాట. తాపత్రయంతో ఆయన గాను గనపరుస్తున్నందుకు ఆ దైవజన్ని ఎంతగానో మనము అభినందించాల్సిన విషయం. అలాగే దేవుని యందు మనము విశ్వాసము ఉండాలంటే మనకు ఎంతో తగ్గించుకుని ఉండాలి. అప్పుడు అబ్రహాం అనమాట. అలాంటి విశ్వాసము ఆయనకు ఉంది కాబట్టే ఎంతగానో ఎన్ని అబ్రహాం గారికి ఉన్న ఆశీర్వాదాలు ఎవరికీ లేవు, అన్ని ఆశీర్వాదాలు పొందాడు అనమాట ఆయన. అంత దేవుణ్ణి అసలుకి దేవునిలో అడుగులు వేసుకుని నడిచిన ఆయన అనమాట.
మోరియా పర్వతం మీదకి ఇసాక్ గారిని తీసుకెళ్ళినప్పుడు ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ అక్కడ ఆయన ఎంత విశ్వాసంతో మరలా మేము తిరిగి వస్తాము. అసలు ఆ వర్డ్ చూస్తుంటే కనుక చాలా ఇదిగా ఉంటుంది. ఎంత విశ్వాసం అంటే వెళ్తున్నారు, కొడుకుని తీసుకుని కట్టెలు తీసుకుని వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అక్కడ బలి ఇవ్వటానికే కదా, నీ ఒకగానే కుమారుడిని బలి ఇవ్వమంటేనే కదా వెళ్తుంది. కానీ ఇక్కడ కింద ఉన్న వాళ్ళతో చెప్తున్నారు, మేము వెళ్ళి మరలా తిరిగి వస్తాము. అసలు ఆయనకి ఉన్న అది ఆ విశ్వాసము, అది అసలు ఎంత గొప్ప నమ్మిక, దేవునిలో నమ్మిక, ఏదైనా చూసుకోగలడు ఆయన. అలాగే దేవుని కూడా ఆయన్ని అలాగే చేశాడు కదా. బలి ఇవ్వబోయే సమయంలో అబ్రహామా అనేసి అన్నప్పుడు ఒక గొర్రె పొట్టేలుని తీసుకొచ్చి అక్కడ బలి ఇవ్వబట్టము. అక్కడ మోరియా పర్వతం మీద అప్పుడు బలి ఏంటంటే, ఇప్పుడు క్రీస్తు కల్వరి కొండ కూడా అక్కడే ఉంటాయి. అప్పుడు వాళ్ళు చెప్తుంటే నాకు అనిపించింది నిజంగా అసలుకి ఎంత ధన్యత అది అసలుకి నిజంగా. ఆ ప్రాంతాన్ని అలా చూసిన ధన్యత నాకు కలిగినందుకు దేవాదేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటున్నాము. అమ్మ ఒక చిన్న ఇది పాడరా, ఒక చిన్న పాట, 2 లైన్లు. గతకాలమంతా నీ నీడలోని దాచావు దేవా వందనం, కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా, వందనం యేసయ్యా. ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచిన దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలన్నమాట. అభివృద్ధి చెంది నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది వర్తమానికుల్ని దైవజనులు పిలవాలన్నమాట. పాస్టర్ గారు పిలిచి ఇంకా మంచి మంచి వర్తమానాలు అందించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. ఓకే.